ఈ వీడియోలో కొన్ని పుష్పములు లేదా పువ్వుల పేర్లను ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. బోగన్విల్లా కాగితపు పూలు, బోగన్విల్లా కాగితపు పూలు. కమోమిల్లా చామంతి, కమోమిల్లా చామంతి. కాక్టస్ నాగజెముడు, కాక్టస్ నాగజెముడు. క్రౌన్ జిల్లేడు, క్రౌన్ జిల్లేడు. కోరల్ జాస్మిన్ పారిజాతం, కోరల్ జాస్మిన్ పారిజాతం. దతూరా ఉమ్మెత్త పువ్వు, దతూరా ఉమ్మెత్త పువ్వు. హిబిస్కస్ మందారం, హిబిస్కస్ మందారం. గోల్డ్ ఫ్లవర్ సంపెంగ, గోల్డ్ ఫ్లవర్ సంపెంగ. జాస్మిన్ మల్లె, జాస్మిన్ మల్లె. లిల్లీ కలువ, లిల్లీ కలువ. సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు, సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు. లోటస్ తామర, లోటస్ తామర. మ్యారీగోల్డ్ బంతి, మ్యారీగోల్డ్ బంతి. మోస్రోజ్ గడ్డి గులాబీ, మోస్రోజ్ గడ్డి గులాబీ. ఒలెండర్ గన్నేరు, ఒలెండర్ గన్నేరు. పాండనస్ మొగలి, పాండనస్ మొగలి. పెరివింకిల్ బిళ్ళగన్నేరు, పెరివింకిల్ బిళ్ళగన్నేరు. రోజ్ గులాబీ, రోజ్ గులాబీ. సఫ్రాన్ కుంకుమ, సఫ్రాన్ కుంకుమ. స్టార్ జాస్మిన్ నందివర్ధన, స్టార్ జాస్మిన్ నందివర్ధన. వాటర్ లిల్లీ నీటి కలువ, వాటర్ లిల్లీ నీటి కలువ. ట్రీ జాస్మిన్ పున్నాగ, ట్రీ జాస్మిన్ పున్నాగ. Thank you for watching this video.